సభకి నమస్కారం అండి. మరి సంవత్సరం కిందట స్థాపించిన ఈ పత్రిజీ పిరమిడ్ జగత్ స్థాపించిన మేడం గారికి, శోభారాణి గారికి మా టీం తరపున అందరూ కృతజ్ఞతలు తెలుపుతాం. అలాగే ఇప్పటి వరకు ఈ టీం తరపున అన్ని ప్రదేశాల నుంచి, మీ ప్రదేశం ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ మూలలో ఉన్నా, టౌన్లో ఉన్నా, పల్లెటూరులో ఉన్నా, మేము పిరమిడ్ కట్టడానికి మేము రెడీగా ఉన్నామని ఈ టీం తరపున మేమందరం చెప్తున్నామండి. మీ పిరమిడ్కి మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. పత్రిజీ ఆశయం ప్రతి గ్రామంలోని ఒక పిరమిడ్ ఆశ్రమం రావాలి. పిరమిడ్ ఆశ్రమం ఉంటే ఆ ఊరంతా అక్కడ ధ్యానం జరుగుతుంది అని తెలుస్తుంది. ఈ కట్టాల్లో ఉన్నదంటే చుట్టుపక్కల ఎంతో ఎనర్జీ, ఒక ఎనర్జీ రిజర్వాయర్. అది ప్రతి ఊళ్ళోని ఒక పిరమిడ్ ఉన్నదంటే ఆ పిరమిడ్ ఆ ఊరికి ఒక పిరమిడ్ ఎనర్జీ గ్రిడ్ అది. అందుకని ప్రతి ఊళ్ళోని ఒక పిరమిడ్ మాస్టర్ ఇంటి పైన పిరమిడ్ ఉండాలి. పిరమిడ్ మాస్టర్ ఇంట్లో ధ్యాన జగత్తు ఉండాలి. ఆ పిరమిడ్ మాస్టర్ ఇంకేం చేయాలి? ఈ పిరమిడ్కి ఒక 100 రూపాయలు ఇవ్వాలి, ఈ పిరమిడ్ జగత్తుకి ఒక 100 రూపాయలు ఇవ్వాలి. Pmc మరి పెద్దది కదా, దానికి 200 ఇవ్వాలి. నెలకి మనకి మన కుటుంబంలో ఎలాగైతే మన కుటుంబ అవసరాలు కొంచెం పక్కన పెట్టుకుంటామో, మన గురువుగారి ఆశయాన్ని నెరవేర్చడానికి ఒక నెలకి 400 మనం పక్కన పెట్టుకోలేమండి. ఆ 400 మనం నెలకి ఈ మూడింటికి ఇస్తే చాలు, చక్కగా వాటి పని అది చక్కగా చేసుకుంటూ వెళ్తుంది. Thank you, thank you very much.